హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, దాదాపు ఒక 60 సంవత్సరాల క్రితం ఒక ఊరు ఉండేది. ఆ ఊరికి చివర ఒక అందమైన బంగ్లా ఉండేది. ఆ బంగ్లాలో ఎవరు ఉండేవారు కాదు. ఆ బంగ్లా ఓనర్ విదేశాల్లో ఉండేవాడు. అయితే తను ఆ బంగ్లా మెయింటెనెన్స్ కోసం అక్కడ ఒక ఇద్దరు పని వాళ్ళని పెడతాడు. అయితే అదే ఊరికి చెందిన రాజు అనే ఒక యువకుడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి వాళ్ళది చాలా పేద కుటుంబం. ఇక ఆ విషయం రాజు వాళ్ళ నాన్నకి తెలిసింది. ఆయన రాజుతో మనమెక్కడా వాళ్ళెక్కడా అని నీ స్థాయికి తగ్గట్టు డబ్బున్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తా అన్నాడు. కానీ రాజు దానికి ఒప్పుకోలేదు. ఇక రాజుని వాళ్ళ నాన్న ఇంట్లో నుంచి బయటికి పంపారు. రాజు ఆ అమ్మాయితో కలిసి తనకు జరిగింది చెప్పాడు. ఇక వాళ్ళిద్దరూ రాజు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మా నాన్నతో ఆ విషయం చెప్పి ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు కొత్త జీవితం ప్రారంభిద్దామని ఆ ఊరి చివర ఉన్న బంగ్లా ఖాళీగా ఉందని తెలుసుకొని దాంట్లో ఉండటానికి వెళ్ళారు. ఇక ఆ ఇంటి పనివాడు వాళ్ళిద్దరికీ ఆ బంగ్లా మొత్తం తిప్పి చూపించాడు. ఇక వాళ్ళకి ఆ బంగ్లా బాగా నచ్చుతుంది. అలా వాళ్ళు ఆ ఇంట్లో వాళ్ళు తెచ్చుకున్న సామాన్లు సర్దుతున్నారు. అయితే రాజు గర్ల్ ఫ్రెండ్ ఆ బంగ్లాలో ఉన్న ఒక రూమ్లోకి వెళ్తుంది. అందులో ఒక స్త్రీ పెద్ద ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని చూడగానే రాజు గర్ల్ ఫ్రెండ్కి ఏదో తెలియని ఒక ఆనందం వస్తుంది. అలా కొద్దిసేపటి తర్వాత వాళ్ళిద్దరూ అన్నీ సర్దుకొని ఆ రోజుని గడిపేస్తారు. ఇక నెక్స్ట్ రోజు రాజు వేరే పని మీద ఇంకో ఊరికి వెళ్తాడు. ఇక తన గర్ల్ ఫ్రెండ్ ఒక్కరితే ఆ బంగ్లాలో ఉంది. ఇక ఆ రోజు రాజుకి లేట్ అవుతుంది. ఇక రాజు గర్ల్ ఫ్రెండ్ రాజుకి ఫోన్ చేసి తను రావడం లేట్ అవుతుందని తెలుసుకొని తను ఆ బంగ్లా మొత్తం తిరిగి చూద్దామని వెళ్తుంది. ఆ బంగ్లాలో ఫోటో ఉన్న గదిలోకి తను వెళ్తుంది. ఆ ఫోటో వైపు అలానే చూస్తుంది. ఇక ఆ ఫోటోకి ఒక మూలన బూజు పట్టి ఉంటుంది. దాన్ని తుడుద్దామని తను ఆ ఫోటోని చేతిలోకి తీసుకుంది. అంతే, ఆమె ఒంట్లోకి ఆ ఫోటోలోంచి ఒక నల్ల పొగలాగా ఓ ఆకారం రాజు గర్ల్ ఫ్రెండ్ లోపలికి దూరుతుంది. ఇక అప్పటికే అర్ధరాత్రి అయ్యింది. రాజు ఆ బంగ్లాలోకి వచ్చాడు. ఇక తన గర్ల్ ఫ్రెండ్ని పిలుస్తున్నాడు, కానీ ఏ సమాధానం రావట్లేదు. ఇక రాజు తన చేతిలో ఉన్న బ్యాగ్ని ఆ బంగ్లాలో ఉన్న టేబుల్ మీద పెట్టి మళ్ళీ తన గర్ల్ ఫ్రెండ్ని పిలుస్తున్నాడు. ఈసారి రాజుకి ఒక ఆడగొంతుతో ఎవరో ఆ బంగ్లాలో ఉన్న ఒక గదిలో నుంచి ఏడుస్తున్న శబ్దం వస్తుంది. ఇక రాజుకి భయం వేసి నా గర్ల్ ఫ్రెండ్కి ఏమైనా అయ్యి ఉంటుందేమో అని ఆ రూమ్లోకి వెళ్తాడు. తనకి ఆ రూమ్లో ఏం కనబడదు, కానీ ఆ ఫోటో మాత్రం కింద పడి ఉంటుంది. రాజు ఆ ఫోటోని చూసి పైకి లేపుతాడు. అప్పుడే తనకి ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి తన రెండు చేతులతో రాజు పీక పిసుకుతుంది. ఇక రాజు ఆ ఫోటోని దూరంగా పడేసి ఆ ఫోటో వైపు చూస్తుంటాడు. అప్పుడే రాజు గర్ల్ ఫ్రెండ్ తన వెనక వైపు నుండి ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. ఇక రాజు వెనక్కి తిరిగి చూస్తే తన గర్ల్ ఫ్రెండ్ ఒళ్ళు మొత్తం రక్తంతో తడిసి ఉంది. తను ఏదో తింటూ ఉంది. ఇక రాజుకి భయం వేస్తుంది. తను భయపడి ఆ బంగ్లాలో నుంచి బయటికి వస్తాడు. ఇక తర్వాత తనకి అర్థం అవుతుంది తన గర్ల్ ఫ్రెండ్కి ఖచ్చితంగా dayyam పట్టింది అని. ఇక అక్కడే దగ్గరలో ఉన్న ఒక చర్చికి రాజు వెళ్తాడు. ఆ చర్చిలో ఉన్న ఫాదర్కి ఆ విషయం చెప్తాడు. ఇక ఆ ఫాదర్ తన ఒక్కడి వల్ల కాదు అని తనతో పాటు ఓ ఇద్దరు వ్యక్తుల్ని తీసుకొని వాళ్ళు నలుగురు ఆ బంగ్లాకి బయలుదేరారు. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ పార్ట్ కోసం కామెంట్స్లో వెయిటింగ్ అని టైప్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.